రేణిగుంట రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం కారణంగా ఇళ్లు కోల్పోయిన నిర్వాసిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. రైల్వే ఫ్లైఓవర్ కారణంగా నివాసాలను కోల్పోయిన మొత్తం యాభై ఒక్క కుటుంబాలకు ఇళ్ల పట్టాలను అధికారికంగా అందజేశారు. రేణిగుంట ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా లబ్ధిదారులకు ఈ పట్టాలు అందజేశారు. ఈ ఇళ్ల పట్టాల కోసం ప్రభుత్వం మొత్తం రెండు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించింది. కేటాయించిన ఈ స్థలం విలువ సుమారు ఎకరాకు రెండు పాయింట్ ఐదు కోట్ల చొప్పున ఉంటుందని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడమే పేదలకు న్యాయం చేయడమే ప్రభుత్వ ధ్యేయమని ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. లబ్ధిదారులకు సీబీడీ కాలనీ సమీపంలో కేటాయించిన ఈ స్థలంలో రోడ్లు, డ్రైనేజ్, నీరు, విద్యుత్ వంటి మౌలిక వసతులను వెంటనే ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ పట్టాల పంపిణీ ప్రక్రియను తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి సమన్వయం చేశారు. ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులు ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు. కేటాయించిన ఈ స్థలంలో కొత్తగా ఏర్పడే కాలనీని మోడల్ కాలనీగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు.
ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు రేణిగుంట మండల పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ చంద్రారెడ్డికి సన్మానం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. పార్టీ అధ్యక్షుడు చంద్రారెడ్డి గారికి సన్మానం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇదివరలో ఉన్న దగ్గర వీళ్ళకి కనీసం ఇంట్లో కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. మాకంతా తెలుసాడా. ఏదో రైల్వే లైన్ రావడం వీళ్ళకి వీళ్ళు తీసుకొచ్చి ఈరోజు తిరుపతి కాటన్ మిల్లు స్థలం ఇది దాదాపు ఒక ఎకరా రెండున్నర కోట్ల రూపాయలు చేస్తుంది. వాళ్ళు ఇన్ని రోజులు దాదాపు
తీర్మానం ఇవ్వలేదు. తీర్మానం ఇవ్వలేని వల్ల మేము పైపు లైన్ వేయలేకపోయినాము. తీర్మానం లేకపోతే మేము పైపు లైన్ వేసాం సార్. కాబట్టి దయించి అది మాకు ఒక కోరిక సార్. అదేవిధంగా ఈ హౌసింగ్ వీళ్ళకందరికి హౌసింగ్లో పెట్టి సార్.
టి రేణుక,
మాషా ఇటు చూడు.
అస్రీన్.
ఆనందం పాపం గట్టి కష్టపడ్డాడు మీకు. ఈరోజు రేణిగుంటలో ఎక్కడైతే రైల్వే ట్రాక్ పోతుందని చెప్పి మరి నిరుపేద వాళ్ళ ఇల్లు కొట్టేసి అక్కడ రైల్వే ట్రాక్ పడ్డదో దానికి కాంపన్సేషన్గా మరి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ల్యాండ్ కా కాళహస్తిలోనే మెయిన్ రోడ్డు పైన సిబిడి కాలనీ దగ్గర దగ్గర యాభై ఒక్క మందికి మూడు సెంట్ల లెక్కన ప్రతి పేదవాడికి ప్లాట్లు ఇచ్చాం. మూడు సెంట్లు పెట్టి అంగన్వాడీ స్కూల్ ప్రెమిసెస్ వదిలాం. దగ్గర దగ్గర ఇరవై సెంట్లతోని మరి అక్కడ సారీ ఇరవై సెంట్లు పద్దెనిమిది సెంట్లతో అంగన్వాడీ స్కూలు, మూడు సెంట్లతో గుడి కోసం వదిలిపెట్టడం జరిగింది. అట్లనే వారం రోజుల్లో బోరేస్తూ ఉన్నాం. దీని ఒక మోడల్ కాలనీ లాగా తీర్చిదిద్దే ప్రక్రియ ఈరోజు చేపట్టాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి పర్ ఏకర్ కొనడం జరిగింది. రెండున్నర రెండు రెండు ఎకరాల two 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 and half crores per acre లెక్కన రెండున్నర రెండు రెండు ఎకరాల ఎకరా కొనడం జరిగింది. పేదవాళ్ళకి ఈరోజు పట్టాలు పంచాం. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ముప్పై లక్షలు ఇచ్చినట్టు లెక్క ఈరోజు. సో CHANDRABABU నాయుడు గారు కూటమి ఆలోచన ఏంటంటే పేదవాడైనా సరే మూడు సెంట్ల భూమి వల్ల తప్పకుండా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో మంచి దృక్పథంతో ముందుకు పోతూ ఉన్నాం. అట్లనే ఇంత ముందర కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇక్కడ ఉన్న పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అంతా దొంగ పట్టాలు ఇచ్చినాడు. దాంట్లో భాగంగా రాజీవ్ నగర్లో ప్రక్షాళన చేస్తున్నాం. నెక్స్ట్ జనవరిలో అన్ని జగనన్న కాలనీలు ప్రక్షాళన చేస్తాం. అట్నే రేణిగుంటలో కూడా మరి జనవరి నుంచి కూర్చొని ఎవరికైతే పేదవాడికి ఇల్లు లేవో అందరికి కూడా మరి మూడు సెంట్ల భూమి ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాను. Thank you, thank you.